Hi hello welcome back to our channel. ఈరోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమేమైతే పనులు చేసుకున్నానో ఇంట్లో అవి మీతో షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో చూసేసేయండి. అదేంటి అంటే ఈరోజు నేను మార్నింగ్ లేవగానే ఆ బ్రష్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. అయితే నేను పప్పు ఆనపకాయ అయితే వండుదామని చూస్తున్నారు కదా, పప్పు ఆనపకాయ అయితే పెడుతున్నాను ఈరోజు కర్రీ. తర్వాత అది అది పెట్టేసిన తర్వాత గ్యాస్ మీద తర్వాత పాపకైతే సెర్లాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను సెర్లాక్ చేసిన వీడియో ఎట్లా చేయాలో ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా చూసేలా ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. పాపకైతే సెర్లాక్ కూడా కలిపేశాను. సో ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని అయితే చూడండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అదే తర్వాత బాబు లేచాడు, jinshu. jinshu లేచిన తర్వాత వాడికి కూడా బ్రష్, బాతింగ్ అన్నీ అయిన తర్వాత వాడికి కూడా టిఫిన్ అయిన తర్వాత మాకైతే నైన్ టు టెన్ లోపు అట్లా అయితే వాటర్ వస్తాయి. తర్వాత వాటర్ కూడా పట్టేశాను. ఇది కూడా తుడవాలి, ఇల్లు కూడా ఊడ్చుకొచ్చేసాను మొత్తం. చూస్తున్నారు కదా, ఇది మా బయట ఇటు సైడ్ లోపల ఉండే పక్క అనమాట. ఈ పక్కన కూడా అంత క్లీనింగ్ క్లీనింగ్ కూడా అయితే చేసేసాను. ఇది అయిన తర్వాత పాపకి సెర్లాక్ అయితే కలిపి పెట్టుకున్నాను కదా, అది చల్లారిన తర్వాత పాపకు కూడా పెట్టేసేసాను. తిను మా పాప రెన్సి. సో తిను కూడా తినేసింది. జిన్షుకి బ్రేక్ఫాస్ట్ అలాగే అయిన తర్వాత వాడు కాసేపు ఆడుకుంటున్నాడు. ఆడుకున్న తర్వాత స్నానం కట్టరా అవన్నీ అయ్యాక అంగన్వాడికి పంపిస్తాను. చూస్తున్నది ఇదైతే వీడు టిఫిన్ చేసిన తర్వాత పుచ్చకాయ కావాలని ఏడుస్తే ఇక పుచ్చకాయ అయితే ఇచ్చానమాట. వాళ్ళ చెల్లికి పెడుతూ తింటున్నాడు. ఇదైతే ఈవినింగ్ క్లిప్ అండి. నేను ఇక మధ్యాహ్నం ఇవన్నీ లాంగ్ వీడియో అయిపోతుందని ఇదైతే ఈవినింగ్ అనమాట. బట్టలన్నీ ఉతికిన తర్వాత అవి తీసుకొచ్చి మడత పెట్టుకుంటున్నాను. అన్నీ తీయటం అయితే కుదరలేదు. ఒకవేళ ఎవరికైనా ఇట్లా నా వీడియో ఫుల్ వీడియో కావాలి, డే టైం అంతా ఏం చేస్తున్నాం, ఏమేమి పనులు చేస్తున్నామని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడిగితే కనుక ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే చేస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇది కూడా ఇది ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ అయితే వాటర్ పడుతున్నా. మేము పంచాయతీ వాటర్ పట్టుకుంటాము. ఇదైతే ట్యాంక్లోకి వాటర్ సరిగా ఎక్కట్లేదని ఇక బయటే అన్ని అంట్లు కడుక్కోవడం కానీ వాటర్ అన్నీ పట్టుకోవడం బయటే జరిగింది. సో ఈవినింగ్ కూడా ఒకసారి ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకొచ్చేసాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. తర్వాత మళ్ళీ పాపకి ఈవినింగ్ కూడా కొంచెం సెర్లాక్ అయితే కలిపి పెట్టేశాను.
మధ్యాహ్నం అయితే పాపకి రైస్ అయితే రైసు పెసరపప్పు అట్లా ఉడకబెట్టి పెడతాను. ఇది ఈవినింగ్ అయితే పౌడర్ కింద చేసుకున్నాను నేను ఆల్రెడీ, అదైతే పెడతాను అనమాట. సో ఈవినింగ్ టైం మా వారు ఇట్లా స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. సో నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.